Kalluru జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఈసారి పదవ తరగతి చదువుతున్న నూట నలభై ఏడు మంది విద్యార్థులకు కల్లూరు KMNS చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు అల్తాఫ్ ఆధ్వర్యంలో దాదాపు పన్నెండు వేల రూపాయలు విలువ చేసే విద్యా సామాగ్రిని ఉచితంగా పంపిణీ చేసినట్లు పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శ్రీవాణి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, సమాజ సేవ కోసం కల్లూరు చెందిన యువకులు ఒక జట్టుగా ఏర్పడి తమ వంతు బాధ్యతగా తమకు వీలైనంతలో విద్యా సామాగ్రి అందజేయడమే కాక పేదలకు పలు సంక్షేమ ప- కార్యక్రమాలు చేస్తుండడం చాలా సంతోషకరమని ఈ సందర్భంగా ఆమె పేర్కొన్నారు. ఈ సందర్భంగా అధ్యక్షులు అల్తాఫ్ మాట్లాడుతూ, కల్లూరు మరియు పరిసర ప్రాంతాల్లోని నిరుపేదలకు ప్రతి నెల ఉచితంగా నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడమే కాక విద్యా అభివృద్ధికి తమ వంతు బాధ్యతగా ఈ ఏడాది విద్యార్థులకు దాదాపు పన్నెండు వేల రూపాయలు విలువ చేసే విద్యా సామాగ్రి పంపిణీ చేసినట్లు ఈ సందర్భంగా ఆయన ఆనందం వ్యక్తం చేశారు.
ఈ కార్యక్రమంలో KMNS చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు అర్షద్, ఫయ్యూమ్, షారూక్, నౌషాద్ ఆఫ్రిది, ఉపాధ్యాయులు వనపర్తి వెంకట సిద్ధులు, రాజేంద్ర, మహమ్మద్ రఫీ, నవాబ్ జామ్, హయాత్ బాషా, సైదుల్లా సాహెబ్, రుగ్మాందా తదితరులు పాల్గొన్నారు.
ఇతర ఉపాధ్యాయ బృందం మరియు పిల్లలందరికీ శుభాశీస్సులు. ఈరోజు మన ఈ జెడ్పీ హై స్కూల్కి రావడము, అలాగే మీ అందరినీ టెన్త్ క్లాస్ వాళ్ళని చూడడం చాలా సంతోషంగా ఉంది. ఇప్పటి వరకు మన సార్ చెప్పినట్టుగా స్టూడెంట్ లైఫ్ ఎలా ఉంటుంది, స్టూడెంట్స్ ఎలా ఉండాలి, స్టూడెంట్స్ బిహేవియర్ ఎలా ఉండాలి, ఈ విషయాలన్నీ మీరు జీవితాంతం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మీకు అన్నీ ఉపయోగపడేది టీచర్స్ ఇచ్చే సలహాలు. ఈ సలహాలే మీకు ఉన్నత స్థానాన్ని తీసుకెళ్తాయి. ఎలాగైతే ఇంట్లో పేరెంట్స్ తరఫున మీకు వచ్చే మంచి మెసేజ్లు, అలాగే స్కూల్లో టీచర్స్ ఇచ్చే మంచి మెసేజ్లు, ఎవరైతే ఈ మంచి విషయాల్ని మంచి విషయాల్ని అడాప్ట్ చేసుకుంటారో, వాళ్ళ జీవితంలో ఒక భాగస్వామ్యం చేసుకుంటారో, జీవితాంతం ఈ విషయాల్ని గుర్తుపెట్టుకుంటారో వాళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది. అందుకు చాలా ఉదాహరణలు ఉన్నాయి. సో ఇప్పుడున్న జనరేషన్కి ఎక్కువగా పిల్లల బిహేవియర్ ఎలా ఉంది, They need freedom. వాళ్ళు ఎప్పుడు ఫ్రీడమ్ కోరుకుంటున్నారు పిల్లలు. ఈవెన్ సిక్స్త్ సెవెంత్ పిల్లలు కూడా ఫ్రీడమ్తో మీ లైఫ్ స్పాయిల్ అవుతుంది తప్ప బాగుపడదు. మీ ఫ్రీడమ్ ఎలా ఉండాలంటే మీ పేరెంట్స్, మీ టీచర్స్, మీ రిలేటివ్స్ మీరు చేసే పనుల వల్ల వాళ్ళు నామోషిగా ఫీల్ అవ్వకూడదు, తల దించుకోకూడదు. ఇలాంటి కంట్రోల్లో మీ లైఫ్ ఉంటే మీ లైఫ్ చాలా బాగుంటుంది. మిమ్మల్ని చూసి పది మంది ఇన్స్పైర్ అవుతారు. ఫ్రీడమ్ గురించి ఒక చిన్న విషయం చెప్తా మీకు. ఎప్పటి వరకు అయితే నెస్ట్లో బర్డ్ ఉంటుందో దాని టోటల్ కేరింగ్ వాళ్ళ మదర్ అదే పక్షి చూసుకుంటా ఉంటుంది అనమాట. వేరే బర్డ్స్ నుంచి, వేరే అనిమల్స్ నుంచి కాపాడుతూ ఉంటుంది. ఎప్పుడైతే అది ఫ్రీడమ్ కోరుకొని పైకి ఎగరాలి, నేను కూడా బయట వెళ్ళాలి, మా మదర్ లాగా నేను తిరుక్కుంటూ ఉండాలి, నేను హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేయాలి అని ఎప్పుడైతే అది నెస్ట్ నుంచి బయట వచ్చేస్తుందో అది ఎగరలేదు, కింద పడిపోతుంది. కింద పడిపోతానే దాని లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. ఏదో ఒక బర్డ్, ఎనిమలో ఏదో ఒకటి వచ్చి దాన్ని తినేయడము, చంపేయడం చేస్తున్నాం. సో ఇలాగే మీ పేరెంట్స్ యొక్క బౌండరీలో మీరు ఎప్పటి వరకు అయితే ఉంటారో, మీ పేరెంట్స్ మాటలు ఎప్పటి వరకు మీరు గుర్తుపెట్టుకుంటారో మీ లైఫ్ చాలా బాగుంటుంది. టోటల్ రెస్పాన్సిబిలిటీ మీ పేరెంట్స్ ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు ఫ్రీడమ్ కోరుకుంటావో నీ లైఫ్ అక్కడి
वीडियो कॉल का अभी सामने ऊपर क्लिक है।
वो दबाया
నుంచి ఎండ్ అయిపోతుంది.
सामने
मैं मैं हैंडसेट करता हूँ।
నీ లైఫ్ స్పాయిల్ అవుతుంది, మీ పేరెంట్స్ యొక్క
अच्छा
सामने ज़्यादा वीर ज़्यादा है।
హోప్స్ స్పాయిల్ అవుతుంది.
हेलो ना करिए।
సో ఇప్పుడున్న జనరేషన్ ప్రకారము పిల్లలు ఎక్కువగా ఫ్రీడమ్ ని కోరుకుంటున్నారు. But that is not the right. అది రైట్ కాదు, కరెక్ట్ కాదు. ఫ్రీడమ్ ఎప్పుడు మనల్ని గొప్ప స్టేజ్కి తీసుకెళ్తుందంటే ఆ ఫ్రీడమ్ నువ్వు ఎడ్యుకేషన్ కోసం యూజ్ చేసినప్పుడు. మీ పేరెంట్స్ నీకు బుక్స్ ఇస్తున్నారు, నీకు ట్యూషన్స్ ఇస్తున్నారు, ఏదో సంథింగ్ నీకోసం వాళ్ళు ఖర్చు చేస్తున్నారు. సో దాన్ని నువ్వు ఎడ్యుకేషన్ పర్పస్గా యూజ్ చేస్తే నీ లైఫ్ బాగుంటుంది. నీకు ఎడ్యుకేషన్ ఇచ్చిన మీ టీచర్స్ గొప్పగా ఫీల్ అవుతారు, మీ పేరెంట్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ప్రజెంట్ మీ ముందర ఉన్న గోల్ బెస్ట్ మార్క్స్తో డిస్టింక్షన్లో టాపర్స్గా నిలవడం, ఇదే మీ ముందున్న present goal. So one year నుంచి మీరు టెన్త్లో కష్టపడుతున్నారు.
రిజల్ట్ చూసి మీ టీచర్స్, మీ పేరెంట్స్ హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఇప్పుడు జస్ట్ మనకు ఒక టెన్ డేస్ మాత్రమే ఉంది ఎగ్జామ్స్ నుంచి. ఈ టెన్ డేస్లో నువ్వు ఎంతవరకు అయితే అంతవరకు హార్డ్ వర్క్ చేయి. బెస్ట్ the best నువ్వు రిజల్ట్ ఇస్తేనే, నువ్వు ఎడ్యుకేషన్, నువ్వు ఎగ్జామ్కి బెస్ట్ ప్రెజెంటేషన్ ఇస్తేనే నీ లైఫ్ బాగుంటుంది. సో ఏదో ఆడుకుంటూ ఎగురుకుంటూ ఇంతవరకు టైం పాస్ చేసుకుంటూ ఉన్నాం.